శ్రీకాళహస్తిలో పిఆర్ గెస్ట్ హౌస్లో ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి ఆధ్వర్యంలో శ్రీకాళహస్తి పట్టణంలోని పిఆర్ గెస్ట్ హౌస్లో ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు. నియోజకవర్గంలోని ప్రజలు తమ సమస్యలపై ఎమ్మెల్యేకు వినతి పత్రాలను అందజేశారు. అనంతరం ఎమ్మెల్యే విలేకరులతో మాట్లాడుతూ ప్రజా దర్బార్ ద్వారా అనేక సమస్యలను పరిష్కరించడం జరిగిందని, కావున ప్రజా సమస్యలు తగ్గుముఖం పట్టాయని ఆయన హర్షం వ్యక్తం చేశారు. శ్రీకాళహస్తి పట్టణంలోని హాస్పిటల్ రోడ్డును తుడా నిధులతో ఆధునీకరణ చేయడం జరుగుతుందని తెలిపారు. అదేవిధంగా శివం టు శివం రోడ్డును గత ప్రభుత్వంలో 40 కోట్లు ఉండగా దానిని తగ్గించి 19 కోట్లతో రోడ్డు నిర్మాణం చేపట్టడం జరిగిందని తెలిపారు. మరో 3 కోట్లు వెచ్చించి డ్రైనేజీ వ్యవస్థను క్రమబద్ధీకరించడం జరుగుతుందని తెలిపారు. అదేవిధంగా పట్టణంలో 4, 6, 7 వార్డుల్లో ప్రజలు నీటి సమస్యతో ఇబ్బంది పడుతున్నారని, వాటిని పరిష్కరించే విధంగా చర్యలు తీసుకుంటామని వెల్లడించారు. అదేవిధంగా మున్సిపల్ కార్యాలయంలోని పాత వాహనాలు పనికి రాకుండా వాటిని స్క్రాప్ వేసి వచ్చే నిధులతో మరికొన్ని నిధులను విడుదల చేసి యంత్రాలను, వాహనాలను కొనుగోలు చేయడం జరుగుతుందని పేర్కొన్నారు. 18 నుంచి 35 సంవత్సరాలలో యువకుల కోసం స్కిల్ డెవలప్మెంట్ క్రింద శిక్షణ ఇవ్వడం జరుగుతుందని, ఈ శిక్షణ కొరకు స్కానర్తో కలిపిన అప్లికేషన్ విడుదల చేస్తున్నట్లు ఆయన తెలియజేశారు. అదేవిధంగా నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కల్పించే విధంగా రుణాలు మంజూరు చేయడం కూడా జరుగుతుందని ఆయన తెలియజేశారు. ప్రజా సమస్యలను నేరుగా తెలుసుకోవడానికి రానున్న రోజుల్లో ప్రజల వద్దకు పాలన నిర్వహించడం జరుగుతుందని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు విజయ్ కుమార్ నాయుడు, చెంచయ్య నాయుడు, మునిరాజు నాయుడు, శ్రీకాళహస్తి ఎంఆర్ఓ లక్ష్మీనారాయణ మరియు వివిధ శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఈ హాస్పిటల్ రోడ్ ఒకటి కూడా తుడాలో పెట్టి, హాస్పిటల్ రోడ్ తుడాలో పెట్టి అది 15 కోట్లు ఎంత అవుతుందన్నారు. దానికి ఫండ్స్ కూడా తెచ్చే కార్యక్రమం తయారు చేస్తున్నాం, లెటర్ రెడీ చేస్తున్నాం. అంటే టోటల్గా మొన్న శివం టు శివం రోడ్డు పాత గవర్నమెంట్లో ప్రపోజల్ పెట్టింది 40 చిల్లర కోట్లకి పెట్టినారు, దానికి 19 కోట్లు లెక్కించినాం. ఇప్పుడు 2-3 కోట్లు పెంచి టోటల్గా డ్రైనేజ్ సిస్టమ్ ఏదైతే కాళహస్తి డ్రైనేజ్ సిస్టమ్ ఉందో దాన్ని ఇంటర్లింక్ చేసుకొని ఆ సిస్టమ్ అంతా కూడా వయా శివం రోడ్ నుంచి కింద నుంచి పెట్టుకొని ఎస్టీపీ కనెక్ట్ చేయాలని చెప్పి ప్రపోజల్ పెట్టడం జరిగింది. సో దానివల్ల ఎటువంటి ఇబ్బంది లేకుండా మరి ఆ కార్యక్రమం చేస్తే ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా చేద్దామని చెప్పి ఒకటి ఉంది. రెండోది, నేను పాదయాత్ర చేసినప్పుడు వార్డ్ నెంబర్ 7, 4, 6 ఈ 3 వార్డుల్లో వాటర్ ప్రాబ్లం అని చెప్పారు. దాన్ని ఇమీడియట్ గా టేకప్ చేయమని చెప్పాం. అక్కడ ఐడెంటిఫై చేశారు. అక్కడ ఏవైతే పైప్స్ వేస్తున్నారో అవన్నీ కూడా చాలా ఓల్డ్ పైప్స్, అది కొద్దిగా కలుషితం అయ్యి దాంట్లో బ్లాక్ వాటర్ రావడం జరుగుతుంది. అది ఇమీడియట్ గా టేకప్ చేసుకొని దాన్ని కూడా ఫండ్ పెట్టి చేస్తున్నాం.
ఎవరైతే పిల్లలు 18 ఇయర్స్ నుంచి 35, 18 నుంచి 35 ఏళ్ళ వాళ్ళు సొంతంగా బిజినెస్ పెట్టుకొని పైకి రావాలనుకున్నారో స్కిల్ డెవలప్మెంట్ ద్వారా Tirupati లో మరి 3 months course ఉంటుంది.
ఆ 3 months కోర్సులో మీరు ఇదైతే ఇది ఉందో స్కాన్ చేసుకొని మీకు ఇస్తాను. ఈ ఫొటోస్ అన్ని పేపర్లో వేయండి. ఇది స్కాన్ చేస్తే ఇమీడియట్గా మీకు యాప్లో వస్తుంది. యాప్లో ఎన్రోల్మెంట్ చేసుకున్న తర్వాత Tirupati దగ్గర 3 నెలలు వాళ్ళే భోజనం పెట్టుకొని వాళ్ళే మీకు అన్ని ఫెసిలిటీస్ ఇచ్చి అక్కడే మీకు స్కిల్ డెవలప్మెంట్ నేర్పిస్తారండి.